వెల్కమ్ బ్యాక్ టు కేంద్రం ప్రకటించిన ఖేలో ఇండియా పథకంలో భాగంగా నర్సీపట్నంలో మల్టీ పర్పస్ ఇండోర్ స్టేడియం నిర్మాణానికి ఏర్పాట్లు స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు చేపట్టారు ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ తయారు చేయడానికి వచ్చిన అధికార యంత్రాంగం స్థలం పరిశీలన అనంతరం విలేకరులతో మాట్లాడారు స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు ఈ ప్రాజెక్టు లో స్పోర్ట్స్ శిక్షణ సంస్థ కూడా ఉంటుందని ఇతర జిల్లాల నుంచి క్రీడాకారులు ఇక్కడకు వచ్చి శిక్షణ పొందే వీలుంటుందని అన్నారు ఇండోర్ గేమ్స్ కోసం అన్ని అవసరమైన ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు ఎంపీ సీఎం రమేష్ సహకారంతో ఈ పనులు పూర్తి చేస్తామని ఆయన చెప్పారు గతంలో నర్సీపట్నంలో ఇండోర్ స్టేడియాన్ని మంజూరు చేశాం కానీ గత ప్రభుత్వం హయాంలో పట్టించుకోకపోవడం వల్ల నిధులు వృధా అయ్యాయని అయ్యన అన్నారు అక్కడ నుండి రుత్తల లత్సా స్మారక వందనం స్కేటింగ్ రింగ్ వద్దకు వెళ్లి పరిశీలించారు గత ఐదేళ్లలో మెయింటెనెన్స్ లోపంతో రింగ్ మరమ్మతులకు గురైందని ఇప్పుడు మరమ్మతులు చేసి రాబోయే రోజుల్లో స్కేటింగ్ రింగ్ సిద్ధం చేస్తామని గతంలో మాదిరిగా రాష్ట్ర స్థాయి స్కేటింగ్ పోటీలు నిర్వహిస్తామని అన్నారు అక్కడ నుండి రేపు ప్రారంభించనున్న ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ వద్దకు వెళ్లి ఏర్పాట్లను పరిశీలించారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సురేంద్ర జనసేన ఇన్ఛార్జ్ సూర్యచంద్ర నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ కార్యదర్శి గవిరెడ్డి వెంకటరమణ వార్డు కౌన్సిలర్ ధనిమిరెడ్డి మధు డబ్బీరు శ్రీకాంత్ వార్డు ఇన్ఛార్జులు పైల గోవిందు లాల మురళి చింటూ తదితరులు పాల్గొన్నారు నర్సీపట్నంలో చాలా రోజుల నుంచి నా కోరిక ఏంటంటే ఇండోర్ స్టేడియం కట్టాలనేటువంటి కోరిక ఉండేది లాస్ట్ టైం మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆర్ఎన్బి మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఇండోర్ స్టేడియం శాంక్షన్ చేసాం ఇక్కడ ఫౌండేషన్ కూడా ఇస్తాం ఇక్కడ అయితే మళ్ళీ గవర్నమెంట్ మారిపోయిన తర్వాత వాళ్ళు పట్టించుకోలేదు ఆ ఫండ్స్ అన్నీ ల్యాబ్స్ అయిపోయాయి అప్పటి నుంచి మళ్ళీ ఇక్కడ కట్టాలని కోరుకోవద్దు కానీ మనకు అవకాశం ఈ మధ్యలో వచ్చింది మనకి నేను ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వం వారు ఖేలో ఇండియా అని ఒక స్కీమ్ పెట్టారు భారతదేశం మొత్తం ఆ స్కీమ్ ఏంటంటే మల్టీపర్పస్ స్టేడియం ఒకే స్టేడియంలో ఐదు ఆరు గేమ్లు ఆడుకోవచ్చు వాలీబాల్ కానీ కబడ్డీ కానీ బ్యాడ్మింటన్ కానీ తర్వాత బాల్ కానీ ఎటువంటి గేమ్స్ ఐదు ఆరు గేమ్స్ ఒకే స్టేడియంలో ఆడుకోవచ్చు అటువంటి స్కీమ్ పెట్టారు తర్వాత ట్రైనింగ్ సెంటర్ కూడా ఎవరైనా కబడ్డీ ట్రైనింగ్ అవ్వాలన్నా ఏమైనా ట్రైనింగ్ అవ్వాలన్నా వాలీబాల్ ట్రైనింగ్ అవ్వాలన్నా ఆ పిల్లలకి నెల రోజులు ట్రైనింగ్ అవ్వచ్చు ఇక్కడ ఇక్కడే వాళ్ళకి బ్యాట్స్ పడుకోవడానికి పడు భోజనాలు అన్నీ కూడా ఉంటాయి ట్రైనింగ్ సెంటర్ కూడా స్పోర్ట్స్ ట్రైనింగ్ సెంటర్ ఇవన్నీ కలిపి ఒక స్కీమ్ పెట్టారు నేను మన రమేష్ గారు ఎంపీ గారు కలిపి మన కూర్చుని మాట్లాడుకున్నప్పుడు మన నర్సీపట్నానికి ఆ స్కీమ్ కావాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేశా వేస్తే మనకి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వెంటనే డిపిఆర్ ప్లాన్ తయారు చేసి పంపిస్తే మన సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం డబ్బు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధం లేదు మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ డబ్బిస్తుంది అది మంచి స్కీము మన నర్సీపట్నానికి ఇవ్వడానికి ఒప్పుకున్నారు అంతే ఈ సైట్లో కట్టాలని నా కోరిక పక్కన కాలేజీలు ఈ కాలేజీ ఆ కాలేజీలు ఉన్నాయి పిల్లలకు కూడా ట్రైనింగ్ ఇచ్చినట్టు ఉంటుంది తర్వాత ఇతర జిల్లాల జిల్లాల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చుకోవచ్చు అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఈ ప్రాజెక్ట్ కట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అందుకే అలా డిపిఆర్ తయారు చేయడం కోసం వచ్చారు నేను డిపిఆర్ కదంటారు డిపిఆర్ తయారు చేయడానికి వచ్చారు అన్నీ డిపి తయారు చేసి డిపిఆర్ సెంట్రల్ గవర్నమెంట్ పంపించాల నేను కూడా ఢిల్లీ వెళ్ళి రెండు మూడు రోజులు కూర్చొని శాంక్షన్ ఆర్టీ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం అది కానీ వస్తే మనకి స్పోర్ట్స్ డెవలప్ చేయడానికి ఒక జగట అవకాశం ఉంది అని చెప్పి స్కీమ్ పెట్టింది ఒప్పటి నుంచి కళ రెండు నెలలకి కూడా నెరవేరుతుంది కాబట్టి దానికి ప్రజలందరూ కూడా సహకరించి దీన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనం చేస్తాను అలాగే మన ఎంపీ గారు కూడా చాలా చొరవ తీసుకున్నారు రమేష్ గారు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే గండబాబు గారు అని విశాఖపట్నం ఎమ్మెల్యే గారు అతను కూడా స్పోర్ట్స్ మ్యాన్ ఈ ఇష్యూ నాకు అతనే చెప్పారు ఇలా స్కీమ్ ఉందో వాడుకోండి అన్నే అతనే పంపించారు డిపిఆర్ కోసం అతను కూడా థ్యాంక్స్ చెప్తూ మళ్ళీ స్కేటింగ్ రింగ్ కూడా అప్పుడు మనం పెట్టాం అది కూడా ఐదు సంవత్సరాలు బట్టి ఎవ కూడా పట్టించుకోలే తయారు చేస్తున్నాం మళ్ళీ ఇప్పుడు తయారు చేసి లాస్ట్ టైం నేను స్టేట్ వైడ్ స్కేటింగ్ పోటీలు పెట్టా మళ్ళీ రింగింగ్ తయారు చేసి ఓ నెల రోజులు రింగి తయారు చేసి మళ్ళీ పూర్వంలాగా రాష్ట్ర వ్యాప్తంగా స్కేటింగ్ క్రీడాకారులు పిలిచి మళ్ళీ నర్సీపాట్లో మూడు రోజులు స్కేటింగ్ ఉత్సవాలు కూడా చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది దానికి ప్రజలు కానీ మీడియా కానీ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను అంటే నిరంతర వార్తల సమాచారం కోసం మా వి న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి